చాలా అంటే చాలా రుచిగా బ్రెడ్తో ఈ విధంగా రెసిపీ తయారు చేసి పెట్టండి. Hello friends, welcome to Andhra Kitchen. ఇడ్లిపిండి దోసెపిండి లేనప్పుడు సింపుల్గా ఈ విధంగా బ్రెడ్తో రెసిపీ తయారు చేయండి. అందుకోసం ముందుగా ఇక్కడ నేను నాలుగు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. ఈ బ్రెడ్ స్లైసెస్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ బ్రెడ్ ముక్కల్ని వేసుకోవాలండి. అరకప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. నాలుగు బ్రెడ్ ముక్కలకి అరకప్పు గోధుమ పిండి వేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, నాలుగు బ్రెడ్ స్లైసెస్కి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర తరుగు కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పుతో పాటు కొంచెం కారం వేసుకోండి. అలాగే గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలండి. చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు తగినన్ని నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఇక్కడ మనం బ్రెడ్ పరాటా అనేది తయారు చేసుకుంటున్నాము. ఈ పరాటా ఉట్టిదే తినేయచ్చండి. ఉట్టిది తినలేము అనుకున్న వాళ్ళు పెరుగు కాంబినేషన్తో తీసుకుంటే చాలా ఇష్టంగా తింటారు, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని కొంచెంగా తీసుకొని పరాటాలాగా తయారు చేసుకోవాలి. మీకు రౌండ్ షేప్ రాకపోతే ఏదైనా గిన్నెతో కానీ కట్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని పెన్నెం పెట్టుకొని పెన్నెం పైన బ్రెడ్ పరాటాని వేసుకొని నూనె వేయకూడదండి ఈ పరాటాకి, నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. నెయ్యితో కాల్చుకుంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు, కమ్మటి వాసన వస్తుంది. ఈ విధంగా రెండు వైపులు కాల్చుకుంటే చాలు, బ్రెడ్ పరాటా రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ బ్రెడ్ అలాగే గోధుమ పిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న పరాటా రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చితో పాటు ఒక చిన్న ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు నీళ్లు వేయకుండా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న ఈ బ్రెడ్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఈ విధంగా మనకి మిక్సీ పట్టుకుంటే ముద్దలాగా వస్తుందండి. ఎందుకంటే ఇందులో ఉల్లిపాయ కూడా వేసుకున్నాం కదా, కాబట్టి ఈ విధంగా ముద్దలాగా వస్తుంది. ఇప్పుడు ఈ రెసిపీలోకి ఇక్కడ మనం